ఫ్రెండ్స్ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు కోరుకుంటూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను మీకు ఈరోజు పొద్దున పది గంటలకి ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, మనము పంచువాలిటీ మెయింటైన్ చేస్తున్నాం కదా, ఇదే వీడియో పెట్టాలి అనుకున్నాను. బట్ ఇవి కొంచెము అంటే మనిషి జీవితానికి మనిషికి ఇట్లాంటి జ్ఞానం చాలా అవసరము. ఇవన్నీ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పొద్దు పొద్దున్నే అమ్మవారి దర్శనం చేసుకుందాము అని చెప్పేసి నేను అమ్మవారి వీడియో తీసి షూట్ చేసి నేను మీకు ఈరోజు పది గంటలకు నేను వీడియో పెట్టాను. బట్ ఈ వీడియో అయితే ఈ మూడు విషయాలు మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ చూసే వీడియో ఓపెన్ చేసినట్టున్నారు. ఓకే, మన సబ్స్క్రైబర్స్ అయితే మనకి వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు అనమాట. టెన్ ఓ క్లాక్కి సుజాత గుర్రం సుజాత వ్లాగ్స్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తారు అని వాళ్ళకి తెలుసు. కానీ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా థంబ్నెయిల్ చూసే వచ్చేసి ఉంటారు. ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం. ఈ విషయాలపైన మనం ఖచ్చితంగా చర్చించుకోవాల్సినటువంటి అవసరము ఉందన్నమాట. కాబట్టి నేను ఈ వీడియో షూట్ చేశాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్. ఎప్పుడైనా మనం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటాం కదా. కనీసం రెండు వందల మంది చనిపోయారు నిన్న విమానం కూలిపోయి. అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ చేసేటువంటి టైంలోనే కూలిపోయినప్పుడు కింద ఇరవై నాలుగు మంది చనిపోయారట. అంటే ఇంకా ఫ్లైట్ మూవ్ అయింది, టేక్ ఆఫ్ అయింది ఇంకా అని చెప్పేసి అనుకుంటారు, అక్కడే ఉంటారు. అంటే మరణం అనేటువంటిది అది తెలియకుండా జరిగిపోతుంది ఫ్రెండ్స్. అంటే మనిషి జీవితంలో జననం మరణం అనే అనేటువంటిది సర్వసాధారణం. కానీ అవి న్యాచురల్గా వచ్చేస్తే ఏం అనిపించదు. ఓకే, స్వర్గస్థులైనారు, శివైక్యం చెందారు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఇలాంటి బాధాకరమైనటువంటి అంటే వాళ్ళ పనులేంటో, వాళ్ళ ఆశయాలేంటో, వాళ్ళ బాధ్యతలేంటో మనకు తెలియదు కదా. కనీసం రెండు వందల మంది చనిపోయారు అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం అనమాట. నేను కొన్ని వీడియోస్ చూశాను. ఆ సుమన్ టీవీలో నిరూపమ గారు చాలా చక్కగా ఇంటర్వ్యూ చేస్తారు. అంటే కొన్ని సంవత్సరాలుగా సీనియర్ మోస్ట్ కాక్పిట్ అనమాట, మనకి ఇంటర్వ్యూ చేశారు. తను చెప్పారు, అంటే two types of aircraft మన దగ్గర అవైలబుల్ ఉందటండి. అంటే ఒక టైప్ ఆఫ్ ఫ్లైట్ ఎలా ఉంటుందంటే, మా ఫస్ట్ అంటే అది టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు బయట నుంచి ఎయిర్ని సక్ చేస్తుందంట. ఎయిర్ని లాగుకో లాగేసి బ్యాక్ నుంచి దాన్ని బ్యాక్ త్రో చేస్తుంది అనమాట. ఎయిర్ ఏమైందంటే ఒక మనిషి ఫ్లైట్కి బిఫోర్ వెళ్తూ ఉంటే ఆ ఫ్లైట్ ఆ వ్యక్తిని కూడా సక్ చేసేసింది అనమాట. అంటే అని ఎయిర్ తీసుకుంటుంది అనమాట. ఈ ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంటే రెండు బర్డ్స్ కూడా ఇంజన్లోకి, టూ ఇంజన్స్లోకి టూ బర్డ్స్ వెళ్ళిపోయినాయి అనమాట. వెళ్ళిపోయి ఇంజన్ స్ట్రక్ అయిపోయి ఇంకా అసలు ఆ ఫ్లైట్ అక్కడికక్కడే కుప్పకూలిపోవడం జరిగింది. చాలామంది అసలు రెండు వందల మంది చనిపోయారు అంటే చెప్పాను కదా, వాళ్ళ బాధ్యతలు ఏంటో, వాళ్ళ ఆశయాలేంటో, ఏంటో వాళ్ళ లైఫ్స్ పాపం అలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎస్ అబ్దుల్ కలాం గారు చిన్నప్పుడు వాళ్ళ మాస్టర్ గారితో వెళ్ళి ఒక నది ఒడ్డున, చెరువు ఒడ్డున కూర్చొని వాళ్ళు జీనియస్ ఎప్పుడైనా జీనియస్ లాగానే ఆలోచిస్తారండి. ఎస్, ఆయన చిన్నగా ఉన్నప్పుడు, బాల్యంలో ఉన్నప్పుడు వెళ్ళి చెరువు పక్కన కూర్చొని ఆయన ఎగిరేటువంటి పక్షులను చూసి మనం ఎందుకు అలా ఎగరకూడదు, మనము కూడా అలా ఎగరాలంటే, ఆకాశంలో విహరించాలంటే మనము ఆయన ఏరోనాటికల్ ఇంజనీర్ చేశారు అనేటువంటిది, ఇంజనీరింగ్ చేశారు అనేటువంటిది మనందరికీ తెలుసు కదా. ఆయన అవి చూసి మనం ఎందుకు ఫ్లైట్, ఇప్పుడు రైట్ బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళే కదా ఫ్లైట్ని కనిపెట్టింది, ఓర్విల్ రైట్, విల్బర్ రైట్ అనేటువంటిది. మరి వాళ్ళు అన్నతమ్ములు ఆలోచించి ఒక ఫ్లైట్ని వాళ్ళు ఆ యొక్క స్ట్రక్చర్, ఒక బర్డ్ని తీసుకొని, ఓకే బర్డ్కి రెండు వింగ్స్ ఉంటాయి అని చెప్పేసి మనం కూడా ఫ్లైట్ అంటే ప పక్కన ఎయిర్ ఇట్లా తీసుకోవాలి, ఎయిర్ని సక్ చేయాలి, బ్యాక్ త్రో చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళ ఆలోచన విధానం అండి. అంటే అబ్దుల్ కలాం గారు చెప్పారు రెండు వేల ఇరవై ఐదు నాటికి, రెండు వేల ఇరవై నాటికి మనకి భారతదేశం మంచి ఒక యువతని యువతతో నిండి ఉంటుందన్నమాట. మొత్తం రెండు వేల ఇరవై నుంచి మనకి యూత్ జనరేషనే ఉంటుంది. అప్పుడు మన భారతదేశం అన్ని దేశాల కంటే ముందుంటుంది అని చెప్పినటువంటి వ్యక్తి. మరి బై బ్యాడ్ లక్ రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి మనము కరోనాతో స్ట్రగుల్ అయిపోయాం. ఎస్, మనము ఒకటి ఊహించితే ప్రకృతి వైపరీత్యాల వల్ల కొన్ని జరుగుతాయండి. కానీ ఫ్రెండ్స్ ఏంటంటే ఏది ఏం జరిగినా, ఎన్ని జరిగినా మనము మాత్రం ఎస్ యువత అనేటువంటిది ఎక్కువ ఎంజాయ్మెంట్కే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తున్నారండి. ఎస్, ఏదో వెనక రోజులలో ఎప్పుడో ఏ జ్ఞానమో లేనటువంటి రోజులలో పుట్టినటువంటి Orville Wright, Wilbur Wright, Abdul Kalam గారు మహోన్నతమటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు. వాళ్ళు ఎందుకు ఫ్లైట్ తయారు చేశారు? ఇప్పుడు మనం ఉన్నాం కదా, మీకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఒక దారి, ఇటు నుంచి వెళ్తే పలానా టెంపుల్ వస్తుంది అంటే ఈ టెంపుల్కి ఇటు నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి వెళ్ళొచ్చు, అక్కడ టెంపుల్ ఉంటుంది. ఒక వే అనేది మనకు దొరికింది కదా. ఇలాంటివి ఇంజనీరింగ్ చేసి మనం ఏం చేస్తున్నాం? అర్థమవుతుందా ఫ్రెండ్స్? మనం ఎందుకు ఇంకా ఈ ఎయిర్ని తీసుకున్నప్పుడు రెండు బర్డ్స్ రెండు ఇంజన్లో స్ట్రక్ అయిపోయి టేక్ ఆఫ్ అవుతున్నటువంటి, అంటే ఏ ఫ్లైట్ అయినా దాదాపుగా టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, ల్యాండ్ అయ్యేటప్పుడే ఇన్సిడెంట్స్ జరుగుతాయి అన్నమాట. ఇలాంటి యాక్సిడెంట్స్ని మనం ఎందుకు కంట్రోల్ చేయకూడదు? ఇంత ఇంత చదువులు చదువుకుంటున్నాం కదా, ఎటు పోతున్నాయి? ఏం చేయడానికి ఉపయోగిస్తున్నారు ఆ చదువులు?
నాకైతే చాలా బాధాకరంగా అనిపించిందండి. ఎస్, మరి నువ్వేం చేసావు అని మీరు ఒకటి వేయచ్చు క్వశ్చన్. నేనేం చేశాను అంటే, బాయ్స్ అనేటువంటి వాళ్ళకి ఈ రోజైనా, నేటి కాలమైనా నాటి కాలమైనా బాయ్స్కి మేల్స్కి ఉన్నటువంటి ప్రయారిటీ, వాళ్ళకున్న ఫ్రీడము ఉమెన్స్కి గర్ల్స్కి లేదండి. చెప్తున్నా కదా. ఇప్పుడు మా మేము ఒక టీచర్స్ అండి. మేము ఏం చేయాలి, హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ మా మొత్తం నాలెడ్జ్ ఎంతమంది ఒక పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, గురువులు ఎంతమంది మా జీవితంలో ఉన్నారో వాళ్ళందరినీ ఆపాదించుకొని మేము అంతమంది టీచర్ల నుంచి మేము ఏం స్టోర్ చేసుకున్నామో అది మేము మా పిల్లలకి ఇస్తున్నాము. అర్థమవుతుందా? ప్లీజ్ ఎవరైతే ఇంజనీరింగ్ చదువుతున్నారో మనము ఆ బర్డ్స్ని, ఆ టూ బర్డ్స్ టూ ఇంజన్స్కి వెళ్ళి స్ట్రక్ అయిపోయినాయి, రెండు వందల మంది ప్రాణాలు పోయినాయి. ఇది దృష్టిలో పెట్టుకొని దీనికి ఒక మీరు ఫుల్ స్టాప్ చేసే విధంగా మంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసేటువంటి వ్యక్తులందరూ మీరు ఒక కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ టాపిక్ అక్కడికి వదిలేద్దాం. ఓకేనా? రమ్యకృష్ణ గారు the great actress కదా, మరి అంత గ్రేట్ యాక్టరీ అయ్యి ఉండి ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే, హీరోయిన్ అవ్వాలంటే ఎంతమంది డైరెక్టర్లు హీరోల పక్కలు ఎక్కాల్సిందే. ఇప్పుడు హీరోయిన్ అది మళ్ళీ మామూలు హీరోయిన్ కాదు, the great heroine. అంటే నువ్వు ఎంతమంది పక్కలో పడుకున్నావమ్మా, నువ్వు ఇంత ఇంత గ్రేట్ సెలబ్రిటీ అవ్వాలంటే మరి దాదాపు నువ్వు చెప్పిన మాటే, ఇక్కడ ఇండస్ట్రీలో ఇలా ఉంటుందని నువ్వు చెప్పావు కదా, మరి ఎంతమంది పక్కలేస్తే నీకు ఇన్ని చాయిస్లు వచ్చాయి, ఇన్ని కోట్ల ఆస్తి సంపాదించగలిగావు, ఇంత ఫేమ్ తెచ్చుకోగలిగావు అని ఆమెకు క్వశ్చన్ వస్తుంది. అంటే అంత గ్రేట్ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటే వాళ్ళ యొక్క ఎమోషనల్ ఫీలింగ్ని కంట్రోల్ చేసుకోకుండా ఎందుకు బయట పెడుతున్నారు అంటే, మంచి అంటే మేము స్ట్రగుల్ అయినట్టుగా వేరే వాళ్ళు స్ట్రగుల్ అవ్వద్దు. అంటే మీ మా మా సుఖాన్ని చూస్తున్నారు, మా ఫేమ్ని చూస్తున్నారు, మా పరపతిని చూస్తున్నారు, కానీ మేము పడినటువంటి బాధలు మీకు ఏం తెలుసు అంటే ఇప్పుడు తెలుసో తెలియకో ఒక ఊబిలో దిగేశారు. ఒక ఊబిలో దిగిన తర్వాత అది పరువు పోతుంది. మళ్ళీ హీరోయిన్ చాయిస్ అన్నావు, హీరోయిన్ అయ్యావు, ఏంటి మళ్ళీ బ్యాక్ వచ్చేసావు అని నవ్వుతారు లోకం. ఇది తెలిసినా తెలియకపోయినా నేను ఇక్కడికి వచ్చాను అంటే అది ఆ బ్యాడ్ రిమార్క్ అట్లా ఉండిపోతుంది. బట్ మూవ్ ఆన్, ఇట్లా వెళ్ళిపోదాం అని వాళ్ళు ఎన్ని చేశారు అనేటువంటిది మన ఆమె ఆ యొక్క ఆక్రోశం ఆపుకోలేక అన్నారు కదా ఫ్రెండ్స్. అది నాకు తెలిసి కొంతమంది జీవితంలో, నా జీవితంలో ఇది లేదు. నేను నా స్వశక్తితోని, నా అందంతోని, నా టాలెంట్తోని, నా రికమెండేషన్స్తో నేను అంటే నేను ఏం ఇప్పుడు మంచు లక్ష్మి గారు ఉన్నారు, తను ఎలా ఇప్పుడు మోహన్ బాబు గారి డాటర్ అన్నట్టు కాకుండా తను ఓన్గా ఎదగడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు మోహన్ బాబు గారు కూడా అలాగనే చెప్తారంట. అంటే మీరు care of, son of, daughter of అని కాకుండా నీ ఓన్గా ఎదుగమ్మా అని చెప్తారట. అలా చాలామంది ఉన్నారట. ఎవరైతే వాళ్ళు ఓన్గా అంటే బ్యాక్ సపోర్ట్ తీసుకోకుండా వాళ్ళు ఓన్గా ఎదిగి ఇట్లాంటి రిమార్క్స్ ఏమీ లేకుండా వాళ్ళ జీవితాలు ఉంటాయో ధన్యులు వాళ్ళు. అర్థమైందా? కానీ కొంతమంది మాత్రం నిజంగా వాళ్ళకు కావలసినటువంటి ఫేమ్, చాయిస్ తెలుసో తెలియకనో ఈ ఊబిలో దిగాము అంటే ఎస్ నువ్వు సై అంటే నేను సై అంట అని ఎదురైనటువంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఉండి ఉంటాయి. మరి అలాంటప్పుడు తప్పక ఇది నేను ఒక్కదాన్నే కాదు, ఇక్కడ వందల వేల మంది నాకు ఇది కావాలి, నేను ఈ యొక్క ఇండస్ట్రీలో నేను ఉండాలి, నేను ఇక్కడ చాలా the great తీసుకొచ్చుకోవాలి అని ఆలోచించినటువంటి వాళ్ళు ఉంటారు. అయ్య బాబోయ్, నేను ఎలా అనుకోలేదు, నేను ఇంకా ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడ ఇది ఉంది కదా, నేను బ్యాక్ వెళ్ళిపోతాను, నాకు ఇదంతా సెట్ అవ్వదు అని వెళ్ళిపోయినటువంటి హీరోయిన్స్ కూడా ఎంతోమంది ఉండి ఉంటారు. ఎస్, ఇక్కడ ఏంటంటే హీరోయిన్ అయినామా, ఏరో ఏరోనాటికల్ ఇంజనీర్ చదివి ఇంజనీర్ అయ్యామా, డాక్టర్ అయ్యామా అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. అంతేగాని పై పై మెరుగులే చూడకండి, లోపల వాళ్ళకి ఎన్ని బాధలు ఉంటాయి ఏంటి అనేటువంటిది చూడడానికి ట్రై చేయండి. నేను కూడా హీరోయిన్ అవ్వాలి అని కొన్ని కలలు కొంతమందికి ఉండొచ్చు, కానీ వా వాటి వెనుక ఎంత అంతరంగం దాగి ఉంటుంది, ఎన్ని మానసిక వ్యధలు ఉంటాయి అనేటువంటిది వాళ్ళు మనకి తెలియజెప్పడం కోసమే కొన్ని అలాంటివి అలా విసిరేస్తారనమాట. అది పెద్ద హాట్ టాపిక్ అయిందండి. ఓకే, ఆ విషయం మనం ఇప్పుడు క్లియర్ చేసుకున్నాం కదా. ఎస్, రమ్యకృష్ణ గారి వ్యాఖ్యలు అయి ఉండొచ్చు. బర్త్డే అనమాట. మొన్న మంగ్లీ గారి బర్త్డే పార్టీ ఇచ్చారట. అక్కడికి మంచి మంచి సెలబ్రిటీస్, జబర్దస్త్ వాళ్ళు, ఆమె ఛానల్కి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు, మంగ్లీకి దగ్గర సన్నిహితులైనటువంటి స్నేహితులు, వీళ్ళందరూ కొంతమంది చాలా ఫ్రెండ్లీ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారట. మరి అక్కడ ఫారిన్ మందు ఇవన్నీ కూడా తీసుకున్నారంట. మరి ఇంత ఇదంతా ఎందుకండి? ఆమె సూపర్ సింగర్, ఆమె పాట పాడిందంటే జనాలు లేచి అసలు మూలకు పడుకొని ఉన్నటువంటి ఒక ముసలమ్మ కూడా లేచి డ్యాన్స్ చేస్తుంది, అంత టాలెంట్ ఉంది. ఎందుకండి ఇవి? సరే, ఇప్పుడు చెప్తున్నారు నేనేమి తప్పు చేయలేదు, నాకు తెలియకుండా జరిగింది, తెలిసి జరగలేదు అని చెప్తున్నారు. మంగ్లీ గారు, మీ మీద చాలా గౌరవం ఉందండి, ఎందుకు మనకి ఇవి? ఓకే, బర్త్డే పార్టీ ఇప్పుడు మా మాట మీరే చెప్తారు, మేము చాలా మిడిల్ క్లాసు, దేవుడు ఒక టాలెంట్ ఇచ్చిండు, ఆ టాలెంట్ తోటి మేము ఎదుగుతున్నాము అని అంటున్నారు. మరి అంత చేసినప్పుడు ఇవి ఎందుకు సిస్టర్ మనకి? ఇప్పుడు ఈ నువ్వు మందు పార్టీ ఇచ్చి ఇష్యూ చేసుకొని, మొన్న ఒక నిన్న ఒక వీడియో చూసిన, షేమ్ అనిపించింది సిస్టర్. మిమ్మల్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, మిమ్మల్ని మెచ్చుకునేటువంటి వాళ్ళు, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి మాలాంటి వాళ్ళము, చూడు ఆ అమ్మాయి ఎట్లా ఎదిగిందో అని చెప్పేసి పల్లికాయలు, మా ఊరు, మంచి ఎట్లా అంటే ఒక లో ఫ్యామిలీ నుంచి ఎదిగినటువంటి వ్యక్తులు అట్లా ఉంటారు, అగో అట్లా ఉండాలి, దేవుడు కూడా వాళ్ళకు బ్లెస్ చేస్తాడు అని అనుకుంటాం మేము. అలాంటి వ్యక్తులు మీరు వెళ్ళి బాత్రూంలో కూర్చుంటే పట్టుకొచ్చారు పోలీసులు అని ఆ వీడియో చూడగానే షేమ్ అనిపించింది సిస్టర్ నిజంగా. ఇంకొకటి ఏంటంటే, ఆపు ఆపు నువ్వు కెమెరా ఆపు ఫస్ట్, నా ఇష్టం, నా బర్త్డే పార్టీ ఇక్కడ, నేను మీకు ఇక్కడ అవసరం లేదు అని పోలీసులతోని గొడవ పడాల్సినటువంటి అవసరం ఏంటి అని నేను అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. నేను అంటే నేను అనడం లేదు సిస్టర్, ఎందుకంటే మనము ఇప్పుడు మీరు అంత పెద్ద పొజిషన్లో ఉన్నారు కదా, పోలీస్ అంటే దాదాపుగా కొంతవరకు కొంతలో కొంతవరకు నాకు తెలుసు సిస్టర్. ఎందుకంటే చాలా చూస్తూ ఉంటాం, వీడియోస్ చూస్తాము, నిజ జీవితంలో చూసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎస్, పోలీస్ అనేటువంటి వాళ్ళని అలా మాట్లాడే స్థితికి అక్కడి దాకా తీసుకొస్తారని నాకు తెలుసు. కానీ మీరు the great కదా, అంత గ్రేట్ పొజిషన్లో ఉన్నారు కదా, అసలు అంత పార్టీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? చక్కగా న్యాచురల్గా వెళ్ళిపోతే ఎంత బాగుండేది, మీకు ఇంత ఇష్యూ అయ్యేదా? చక్కగా పుట్టినరోజు, మరి పుట్టినరోజు రోజు ఎందుకు సిస్టర్ మనకు? ప్లీజ్ కొంచెం ఏది ఎంజాయ్ చేసేటువంటి ముందైనా ఒక్క నిమిషం ఆలోచించండి. ఓకే, నాకు తెలిసినటువంటి నా పరిజ్ఞానం, నాకు నా పరిజ్ఞానం సహకరించినంత వరకు నేను ఈ మూడు విషయాలపైన మాట్లాడాను. మీకు మీరు ఈ విషయ ఈ వీడియో మొత్తం చూసినటువంటి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వీడియో పైన మీరు కూడా మీరు స్పందించండి మీ కామెంట్ల రూపంలో. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లేకపోతే లేదు. ఓకేనా? మరి నా చెప్పాను కదా, నా పరిజ్ఞానం సహకరించినంత వరకు, నాకు ఎంత వరకు అయితే దాని మీద గ్రిప్ ఉందో, ఆ టాపిక్ మీద మాట్లాడేంత ఉందో అంత మాట్లాడేశాను. చెప్పాను కదా, మాకు వైఫైస్ ఉండవు, ఓన్లీ మొబైల్ మాది. మళ్ళీ అది కూడా ఈరోజు నెట్ మేము సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? Thanks for watching అండి. బాయ్ బాయ్. నేను మీ సుజాత.